రైతులు రాత్రింబవళ్లు కష్టపడి పండించిన పత్తి పంటకు సరైన ధర లభించటం లేదని, ప్రభుత్వం తక్షణమే ముందుకొచ్చి మద్దతు ధర ఇవ్వాలని సిపిఐ పార్టీ గజ్వేల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శివలింగ కృష్ణ డిమాండ్ చేశారు. గజ్వేల్ పట్టణ శివార్లోని బాలాజీ కాటన్ మిల్లులో సీసీఐ కొనుగోలు కేంద్రాలను ఆయన శుక్రవారం పరిశీలించి రైతుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రైతులు నెలల తరబడి కష్టపడి పంటలు పండిస్తే అమ్ముకునే సమయంలో దళారులు, అధికారులు కలిసి రైతులను మోసం చేస్తున్నారని, పత్తి కొనుగోలు కేంద్రాల్లో తేమ శాతం పేరుతో పంటలు తిరస్కరించడం వల్ల రైతులు తీవ్రంగా నష్టపోతున్నారన్నారు. తేమ శాతం నిబంధనలు సడలించి ప్రతి పత్తి బంతిని మద్దతు ధరకు కొనుగోలు చేయాలని ఆయన ప్రభుత్వాన్ని కోరారు. పంటల సాగు సమయంలో వర్షాభావం, కోత సమయంలో అకాల వర్షాలు రావడంతో దిగుబడి తగ్గిందని, పెట్టుబడి కూడా తిరిగి రాక రైతులు ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం రైతులు మాట్లాడుతూ, ఎకరానికి 25,000 కౌలు చెల్లించి 80,000 వరకు పెట్టుబడి పెట్టినా పెట్టిన డబ్బులు కూడా తిరిగి రావటం లేదని, పత్తికి ధర పెంచి రైతులకు న్యాయం చేయాలని కంటతడి పెట్టారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నేతలు, రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నేను 10 ఎకరాలు వేసిన, ఎకరానికి 10 కాడికి వెళ్తుంది. వీళ్ళు ఎకరానికి 7 క్వింటాలే అంటారు. మేము ఏం చేయాలో మేము మా పరిస్థితి బాధగా ఉంది. రోజు రోజు మాకు బాగా కష్టంగా ఉంది.
ధర ఎంత కడుతుంది?
మాకు ఆ ధర పెరగాలని ఉంది. మాకు ఆ 12 క్వింటాలు ఇవ్వాలి పెట్టుకోవాలని మేము బాధపడుతున్నాం.
ఇప్పుడు తేమ శాతం ఉందని ధర తక్కువ ఇస్తలేరు.
20 ఎంత కూడా లేదు.
తేమ శాతం ఉందని 7,800, 700, మళ్ళా 40 కిలోలు 30 కిలోలు కొట్టేసుడు ఇవి జరుగుతుంది.
ధర ఏం చేస్తారు? డిమాండ్ ఏంది మళ్ళీ?
మాకు
డిమాండ్ మాకు ఆ 8,000 ఖచ్చితంగా ఇవ్వాలి. మాకు 15 తేమ శాతం 15 వచ్చినా పెట్టుకోవాలి అనే డిమాండ్ అయితే మేము చేస్తున్నాం.
12 క్వింటాలు పెట్టుకోవాలి.
అది.
ఇంతకుముందు ఒక ఎకరాకు 12 క్వింటాలు తీసుకునేది, ఎకరాకు 12 క్వింటాలు ఉండేది. ఇప్పుడు ఈసారి ఎకరాకు 5 క్వింటాలు తగ్గించి ఎకరాకు 7 క్వింటాలే అమ్ముకోవాలని చెప్తున్నారు. దాని ద్వారా మాకు చాలా ఇబ్బంది కలుగుతుంది. మరి మిగిలిన పత్తి 7 క్వింటాలు వీళ్ళకు పెట్టినాక 5 క్వింటాలు మిగిలితే ఆ పత్తిని దళారులకు అమ్ముకోవాలా, ఏడు అమ్ముకోవాలి? ప్రైవేట్కి అమ్మితే 5,000 పోతుంది. మేము అమ్ముకొని చాలా నష్టపోతున్నాము. యథావిధిగా 12 క్వింటాలు ఇదివరకు ఎట్లుందో అదే రకంగా మాకు మళ్ళా చేయాలని మేము కోరుతూ అవకాశం ఇచ్చినాం.
ఎన్ని
నేను 5 ఎకరాలు వేసిన, 5 ఎకరాలు వేసిన, 5 ఎకరాలు వేసినా 50 క్వింటాలు వెళ్తుంది.
ఎన్ని 5 ఎకరాలు వేసిన ఎన్ని ఎకరాలు ఎంత?
5 ఎకరాలు వేసిన మొన్న ఏరియా 6 క్వింటాలు అమ్మిన పత్తి, 6 క్వింటాలు పత్తి అమ్మిన. ఇప్పుడు ఏడితే మళ్ళీ 6 7 వెళ్తుండొచ్చు. కానీ దాన్ని బట్టో దేన్ని బట్టో అన్నిట్లన్నా లాసే ఉన్నాము. కౌలు పరిస్థితి కూడా, కౌలు కూడా కట్టలేకపోతున్నాం. కౌలు కూడా వెళ్ళదు, పత్తి ఏరిన కూలు కూడా వెళ్తలేవు మాకు. ఈసారి పంట చాలా నష్టపోయినాము, చాలా ఇబ్బంది ఉంది. అప్పులు ఈ జాగాలు పట్టుకొని కూడా అప్పులైనా కానీ ఈ ఉన్న దాంట్లో కూడా ఈ 12 క్వింటాలు తీసేసి 5 క్వింటాలు 7 క్వింటాలు చేసుడు ఇట్లా ఇంకా నష్టమవుతుంది. ఈ రైతులకు కూడా కొంచెం స్లాట్ ద్వారా కూడా స్లాట్ బుకింగ్ ద్వారా కూడా ఈ తెలుగుని మన చదువుకోని వాళ్ళకు కొంచెం ఏడ చేసుకోవాలి, ఏటు పోవాలనేది వాళ్ళకు కూడా ఇబ్బంది జరుగుతుంది అని దీంతో అయితే నేను చెప్పగలుగుతున్నాను.
భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ సిద్దిపేట పిలుపు మేరకు గజ్వెల్లి సాయి బాలాజీ కాటన్ మిల్లుకు గజ్వెల్ నాయకులుగా మేము రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి రైతుల్ని అన్ని విషయాలను అడిగి తెలుసుకోవడం జరిగింది. సిసిఐ గురించి కానీ అనేకమైనటువంటి ఇబ్బందులు, రైతులు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు అడిగి తెలుసుకోవడం జరిగింది. ముఖ్యంగా రైతులు ఆరుగాలం కష్టపడి లక్షల పెట్టుబడి పెట్టి పంట పండించి, ఆ పండించిన పంట ఏదైతే ఉందో దాన్ని అమ్ముకుందామని ఈరోజు సిసిఐ కేంద్రాలకు వస్తే ఇక్కడ అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. స్లాటు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కపాస్ యాప్ ఏదైతే ఉందో ఆ కపాస్ యాప్తోని పేద రైతులు, స్మార్ట్ ఫోన్ లేని రైతులు అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. ఒక రోజు ముందుగానే స్లాట్ బుక్ చేసుకొని రావాలని చెప్తా ఉన్నారు. అణగారిన పరిస్థితుల వల్ల రైతులు రాలేకపోతే మళ్ళీ ఆ కపాస్ యాప్ ద్వారా స్లాట్ బుక్ చేసుకోవాలి. అంతేకాకుండా స్లాట్ బుక్ పేరు లేకపోతే కూడా అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఈ ముఖ్యంగా 8% తేమ ఏదైతే ఉందో 8% తేమ కంటే ఎక్కువ ఉంటే 8% తేమకు 8,110 రూపాయలు మద్దతు ధర ప్రకటిస్తామని సీసీ కేంద్రం వాళ్ళు చెప్తా ఉన్నారు. అంతకు ఒక్క పాయింట్ పెరిగినా కానీ 12% వరకు కనీసము 7,700 రూపాయలు 12% ఉంటే చెల్లిస్తున్నామని అంటా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, రైతులు ఆరుగాలం కష్టపడి పంట సీసీ కేంద్రాలకు తీసుకొస్తే నానా ఇబ్బందులు పెట్టి, నానా షరతులు పెట్టి, అనేకమైనటువంటి ఇబ్బందులు పెట్టి ఒక క్వింటాల్ మీద 350 రూపాయలు ఇలా రైతుల సొమ్ము దోసుకుంటా ఉన్నారు. 350 రూపాయలు రైతుల సొమ్ము దోసుకుంటున్నారు. అంటే ఒక 10 క్వింటాలు రైతు ఇలా సీసీ కేంద్రానికి తీసుకొస్తే అనేకమైనటువంటి షరతులతోని కాపాసు యాప్ ద్వారా కానీ తేమ శాతం కానీ అనేకమైనటువంటి షరతులు పెట్టి ఒక రైతు 10 క్వింటాలు ఇక్కడ జోకితే 3,500 రూపాయలు నష్టపోతా ఉన్నాడు. అంతేకాకుండా ఇప్పుడు ఆ 7 క్వింటాలు, గతంలో 12 క్వింటాలు ఉండే, 12 క్వింటాలు కాదు, ఖచ్చితంగా 7 క్వింటాలే ఇవ్వాలని షరతులు పెడతా ఉన్నారు. అంటే మేము అడుగుతా ఉన్నాం, ఒక రైతు 7 క్వింటాల కంటే ఎక్కువ పండియొద్దా? 7 క్వింటాల కంటే ఏం పండించినా కానీ మీరు ఏమన్నా నమ్ముకోరని చేతులు ఎత్తేసినట్టే కదా. 7 క్వింటాల వరకు సీసీఐల అనేక ఇబ్బందులు పడి నానా తంటాలు పడి సీసీఐలు అమ్మితే మిగతా పత్తి ఏదైతే ఉందో అది దళారులకు అమ్మి అట్లా కూడా మోసపోతా ఉన్నారు. ఇలా దళారుల చేతిలో పోవద్దని చెప్తా ఉన్నారు రైతుల్ని. ఈ మిగిలిన పంట ఎవరయ్యా, ఎవరు కొంటారో మరి మీరు చెప్పాలి కేంద్ర ప్రభుత్వం.
మిగిలిన పత్తి 7 క్వింటాల కంటే ఒక రైతు ఎక్కువ పండిస్తే మరి అది ఏడబెట్టమంటారు కేంద్ర ప్రభుత్వం చెప్పాలి మీరు. అది ఇంతే కాకుండా ఇప్పుడు ఇదే మేము ఉన్నటువంటి సీసీ కేంద్రం గౌరవనీయులు ఎంపీ గారు ప్రారంభించడం జరిగింది. ఎంపీ గారు ఏం చెప్పిండు? 20% పత్తి ఉన్నా కానీ రైతుల నుంచి తీసుకోవాలని చెప్పిండు. అయ్యా 20% పత్తి ఉంటే ఇక్కడ ఏ రైతు అయినా తీసుకురా? ఒక్క రైతు కూడా తీసుకోలే. తీసుకుంటే వాళ్ళ ఇష్టారాజ్యం, వాళ్ళ చేతికి వచ్చినంత, వాళ్ళ చేతికు ఎంత, వాళ్ళ పెన్ను పేపర్కే మొక్కాలే, వాళ్ళ పెన్ను పేపర్కు ఎంత దోస్తే అంత రేటేసి రైతుల్ని నిండా ముంచుతూ ఉన్నారు. కాబట్టి మేము సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, పాత పద్ధతి ద్వారానే బేషరతుగా రైతులకు క్షమాపణ చెప్పి బేషరతుగా పాత పద్ధతి ద్వారానే పత్తిని విక్రయించాలి. పాత పద్ధతి ఏదైతే ఉందో పాత పద్ధతి ద్వారానే పత్తిని విక్రయించాలి. ఇంకొక ముఖ్య విషయం ఉంది, ఇలా కౌలు రైతులు ఉన్నారు. అయ్యా కౌలు రైతులు ఉన్నారు, కౌలు రైతుల పరిస్థితి ఏంది? కౌలు రైతులు గతంలో ఓనర్ గారిని పాస్బుక్ తెచ్చుకొని ఆయన అకౌంట్ నెంబర్ తెచ్చుకొని పెట్టుకుంటే ఆయన తీసుకునే పరిస్థితి. ఇలా స్లాట్ బుక్ చేయాలి. రైతు ఎక్కడో ఉంటాడు. ఈ కౌలు రైతులు అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు ఈ స్లాట్ కపాసు యాప్ ద్వారా. మేము కోరుతా ఉన్నాం, కపాసు యాప్ ఏదైతే ఉందో ఖాళీ ఓలీ ఓటీపీ ద్వారానే ఓటీపీ అవకాశము రైతుకి ఇచ్చి మిగతా హౌసులు ఏదైతే ఉన్నాయో కౌలు రైతులకు ఇవ్వాలని బేషరతుగా చెప్తా ఉన్నాం. లేని ఎడల రైతులందరినీ ఏకం చేసి భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో అనేక ధర్నాలు అయినాక రస్తారోకులు చేసి ఈ కేంద్ర ప్రభుత్వం మెడలు వంచైనా సరే పాత పద్ధతి తీసుకొస్తామని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.